ఇప్పుడు రాజకీయ నాయకులు, లీడర్లు పైసలు ఎప్పుడు పంచుతారు జనాలకు? తెల్లందాకా తలుపులు కొట్టో, లేకపోతే సాటు సాటు వ్యవహారంతో ఎటనో సైగతోటి కనుసైగతోటి డబ్బులు పంచుతారు కదా. ఇదంతా లోకానికి ఎరుకున్న ముచ్చటే. కానీ గీళ్ళు ఎట్లా పంచిదంటే నీ చిత్రం చల్లగుండు, ఇక చూడు ఎట్లా పంచిరు. ఇసుకలో తైలం ఉండదు, బంకలో బంగారం ఉండదు అంటుంటారు కొందరు. అగో అచ్చు గుద్దినట్టు నాయకులు, లీడర్లు కూడా మేము శుద్ధపూసలము, సొక్కమైన వాళ్ళము, మేము అభిమానంతో ఓట్లు వేయించుకుంటాం కానీ లావాదేవీల జోలికే మేము పోము అని అంటుంటారు. కానీ పోలింగు ఏకంగా పోలింగు కేంద్రాల కానే డబ్బులు పంచి ఓట్లు వేయించుకుంటున్నారు అంటే రాజకీయము ఎంత దిగజారుడు అవుతుందో, రాజకీయము ఎంత దిగజారిన రాజకీయం అవుతుందో చూడురి. ఆ చూసినారులా నన్ను ఎవరు చూస్తలేరు అన్నట్టుగా, నేను పెద్ద మూతబరిని అన్నట్టుగా పోలింగు కేంద్రాల కన్నా గింత బహిరంగంగా పైసలు పంచుడేంది, జనాల బతుకులతోటి ఆట ఆడుకునుడేంది అని అని తిట్టిన తిట్టు తిట్టకుండా ఒకటే తిడుతున్నాడు ఈ బరి తెగించిన మూతవరిని. మరి ఊకుంటారా జనాలు?